Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేస్తున్నా కదా నేను. సో ఇది వచ్చేసి థర్డ్ వారం అనమాట. సో నేను ఎట్లా పూజ చేసుకున్నా అనేసి వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. సో ప్రతి వారం లాగానే ఈ వారం కూడా శుక్రవారం రోజే తులసిమాల అల్లుకుంటున్నాను అనమాట. మెయిన్ పెద్ద పని తులసిమాల. తులసిమాల అల్లుకుంటే మనకు తొందర అయిపోతుంది పూజ. సో మాకు అన్నయ్య అప్పుడే లేచిండనమాట. కొంచెం బయట కూర్చుందాం నాన్న అని చెప్పేసి బయట కూర్చున్నాం. సో ఎవ్వరు లేరు బయట. గద్దె మీద కూర్చొని తులసిమాల అల్లుకుంటుంటే మా కన్నయ్య వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూసుకుంటా నవ్వుకుంటూ ఉంటాడనమాట. కొంచెంసేపు అట్లా బయట కూర్చుంటాం కంపల్సరీ, లేకపోతే మొత్తం ఇంట్లోనే అయితే పిచ్చిలేస్తుంది ఇద్దరికి. అందుకే కొంచెంసేపు కూర్చుంటాం అనమాట. సో ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. అరటిపళ్ళు ఇంకా గ్రేప్స్. మెయిన్గా శనివారం వ్రతంలో బ్లాక్ గ్రేప్స్ కంపల్సరీ పెట్టాలన్నమాట స్వామివారికి నైవేద్యంగా. సో నాకు లక్కీగా మంచి జైపూర్లోనే దొరికినాయి, మంచిర్యాలకు పోవాల్సిన అవసరం లేకుండా. సో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. సో ఇంకా ఆ రోజు నైట్ చూడండి ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే మా అన్నయ్య ఇంట్లో ఉంటే చూడండి ఇట్లుంటుంది మా ఇల్లు సిచ్యువేషన్. వాడికి చైర్స్ ఎప్పుడైనా కూడా స్ట్రేట్ ఉండదు, ఇట్లా పడుకొని ఉండాలన్నట్టు. వాడు పడుకుంటాడు, చైర్లు కూడా పడుకోవాలి. చూడండి వాడు పడుకున్నాడు కదా, సేమ్ వాళ్ళలాగానే చైర్లు కూడా పడుకోవాలన్నట్టు. ఎన్నిసార్లు సెట్ చేసినా అట్లనే చేస్తాడు. ఇంకా మళ్ళీ పడుకున్నాక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను అనమాట రోజు నైట్. మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ సేమ్ అదే సిచ్యువేషన్. పాపం చైర్స్ అనుకుంటాయి కావచ్చు, ఈడేంద్ర బాబు మమ్మల్ని ఎప్పుడు పడుకోబెడతాడు ఏంద్రా అని. చూడండి బైక్ కూడా, పాండా బైక్ కూడా పడుకోబెట్టిండు. అట్లుంటుంది అనమాట మాకు అన్నయ్య తోటి ప్రతిరోజు నైట్ ఇదే కథ నాకు. సో మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని నైట్ పడుకొని మార్నింగే లేచిన అనమాట. మార్నింగ్ లేచి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళన్నిటికీ కూడా పూజ చేసేసిన. ఫస్ట్ ఇంట్లో పూజ చేసినాక ఇంకా వ్రతం, ఏడు వ్రతం పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. పూజ చేసిన వెంటనే ఫస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను అనమాట. మెయిన్ ప్రసాదాలే ఇక్కడ, ఎందుకంటే చలిమిడి, చిమిలి రెండు చేయాలి కదా. చిమిలి లడ్డూలు మొత్తం 7 చేయాలన్నమాట. సో స్వామివారికి అందుకని చెప్పేసి ఫస్ట్ ప్రసాదాలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా డెకరేషన్, స్వామివారికి డెకరేషన్ కోసం పూలు అవన్నీ కూడా పక్కన పెట్టుకుంటాను అనమాట. మార్నింగే లేస్తా మ్యాక్సిమం ప్రతి పూజ అప్పటికి కూడా. ప్రతి ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా 3, 4 ఆ టైంకే లేస్తా. ఆ టైంకి లేస్తేనే నాకు 6 వరకు కంప్లీట్ అయిపోతుంది. ఎందుకు ఆ టైంలో చేస్తా అంటే బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మంచిది అంటారు కదా. మన ఎవరి తుమ్ములు దగ్గులు ఎవరి మొహాలు మనకు కనబడే ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంకా అది కాకుండా మా కన్నయ్య ఆ టైంలో మంచి డీప్ స్లీప్లో ఉంటాడు అన్నట్టు. సో నాకు డిస్టర్బెన్స్ ఉండదు పూజ చేసుకోవడానికి. అందుకని చెప్పేసి కంపల్సరీగా అదే టైంకి లేస్తా. సో ఇంకా పిండి దీపాలు చేసుకోవడానికి అన్ని చలిమిడి దీపాలు కంపల్సరీ పెట్టాలి. చలిమిడి దీపాలు స్వామివారికి చాలా ఇష్టం, అందుకని చెప్పేసి చలిమిడి దీపాలు చేసుకుంటున్నా.
ఈ ట్రిక్ నేను యూట్యూబ్‌లో చూసినా అనమాట. సో, నాకు మంచి అనిపించింది. ఈ ట్రిక్ ఫాలో అయినప్పటి నుండి తొందర అయిపోతున్నాయి దీపాలు. మంచిగా ఈజీగా వస్తున్నాయి అన్నట్టు. నూనె కూడా ఎక్కువ పడుతుంది. మంచిగా ఎక్కువ సేపు ఉంటున్నాయి దీపాలు. గంధం బొట్లు పెట్టుకొని గోవిందనామాలు పెట్టుకోవాలి మనము. స్వామివారికి గోవిందనామాలు పెట్టాలన్నమాట దీపాల మీద, చలిమిడి దీపాల మీద. అంటే ఏడు వ్రతం చేసుకోకపోయినా నార్మల్‌గా కూడా మనం శనివారం ఇట్లా పిండి దీపాలు ముట్టించుకుంటే చాలా మంచిది. చలిమిడి దీపాలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. మళ్ళీ ఈజీ అనమాట. నేను ఇన్ని రోజులు చాలా కష్టం అనుకున్నా. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసినప్పటి నుండి అయితే నాకైతే మస్తు ఈజీ అనిపిస్తుంది చలిమిడి దీపాలు మాత్రం. అన్నీ రెడీ చేసుకొని ఇంక పూజ స్టార్ట్ చేస్తా అనమాట. సో, ఫస్ట్ దేవునికి అభిషేకం మొత్తం అన్నీ రెడీ చేసుకొని దేవునికి పాలతోటి, నీటితోటి, గంధం, పసుపు, కుంకుమ అన్నిటితోటి, తులసి దళాలతోటి, పూలతోటి అభిషేకం చేస్తా అనమాట. వెంకటేశ్వర స్వామి అభిషేక ప్రియుడు, కంపల్సరీ అభిషేకం చేయాలి. సో, చాలామంది నేను స్టేటస్ పెడతా కదా! సో, మార్నింగ్ 6 లోపే నా పూజ అయిపోతుందనమాట. అంత ఫాస్ట్‌గా అంత తొందరగా ఎట్లా చేస్తున్నావు అంటే వాళ్ళకి తెలియదు అసలుకి. నేను శనివారం పూజ అంటే శుక్రవారం రోజు నైట్ అసలుకి నాకు ఇల్లు క్లీన్ అవన్నీ చేసుకునే వరకు 12 అయితది. మళ్ళీ నేను 2కే లేస్తా అనమాట. ఆ రోజు అసలు 1 అవర్ కూడా కరెక్ట్ పడుకోను. ఎందుకంటే పూజ అయిపోవాలి, అయిపోవాలని అదే ఆతృత ఉంటది నాకు. 2కి లేస్తే 6 వరకు కంప్లీట్ కాదా చెప్పండి? 4 అవర్స్ ఏం చేస్తాను చెప్పండి? కరెక్ట్ 2కి స్టార్ట్ చేస్తాను నేను బయట కడుక్కొని, మొత్తం నేను స్నానం చేసి అవన్నీ పూజ కరెక్ట్ చేస్తే 2 అవర్స్ కరెక్ట్ పడతదన్నట్టు. సో, ఇంక నేను మెల్ల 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 చేసుకునే వరకు కరెక్ట్ 6 అయ్యే వరకి నాకు ఇంట్లో పూజ అయిపోతది. తులసి గద్దె కూడా ముట్టిస్తా అనమాట ఆ రోజు. సో, తులసి గద్దె దగ్గర పూజ అయిపోతది. ఇంట్లో మొత్తం ధూపం వేస్తా, బయట కూడా ముట్టిస్తా అనమాట. సో, నాకు 6 వరకి నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోతదనమాట. సో, 6కి నేను స్టేటస్ పెడితే అందరూ షాక్ అయితారు. ఇంత మార్నింగే పూజ ఎట్లా కంప్లీట్ అయితుందనేసి. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే, మీరేమైనా కథలు చదువుతున్నారా అనేసి. నేను యూట్యూబ్‌లో ఒక ఛానెల్‌ని ఫాలో అవుతున్నా అనమాట. తను ఎట్లా చేస్తే సేమ్ నేను అదే ప్రాసెస్‌లో ఫాలో అయ్యాననమాట. తను ఇప్పటికి చాలా సార్లు చేసింది. సో, నేను ఆమె ఛానెల్‌నే ఫాలో అవుతున్నా. నేను ఎలాంటి కథలేం చదవట్లేదు. గోవిందనామాలు, అభిషేకాలు, కీర్తనలు అవన్నీ చదవకుండా నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన పద్ధతిలో నేను పూజ చేసుకుంటున్నా అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా! నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతున్నా ప్రతి వారం గూడా. సో, ఇప్పటికైతే అదే ఫాలో అవుతున్నా అనమాట. నేను ఫాలో అవుతున్న యూట్యూబర్ గూడా ఫస్ట్ నుండి అదే ఫాలో అయింది. సో, నేను గూడా అదే ఫాలో అవుతున్నా. నాకైతే ఇప్పటికైతే మంచిగానే అనిపిస్తుంది పూజ చేసుకున్నందుకు. సో, దేవునికి ఎక్కువ స్మెల్ వచ్చే ఫ్లవర్స్ అంటే వాసన ఫ్లవర్స్ ఎక్కువ పెట్టాలన్నమాట. మెయిన్‌గా మల్లెపూలు, చామంతులు చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి. అందుకే కంపల్సరీగా మంచిర్యాలకెళ్ళి కంపల్సరీ తీసుకొస్తాను నేను ముందు రోజెళ్ళి. సో, యెల్లో కలర్ చామంతులు, మల్లెపూలు కంపల్సరీ ఉండాలి పూజలో. సో, అభిషేకం అయిపోయింది. దేవుని గోవిందనామాలన్నీ వెండి పూలతోని మంచిగా వెండి పూలతోటి అర్చన చేసుకుంటా దేవుని మంచిగా నామాలు చదువుకున్నా అనమాట వెంకటేశ్వర స్వామికి. సో, పూజ మాత్రం మంచిగా జరిగింది.
మంచి అంటే మంచి అనిపించింది. ప్రశాంతంగా అనిపించింది. కంపల్సరీగా తులసి మాల వేయాలి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. దేవునికి ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అంత ఇష్టం అన్నట్టు. మనం తిరుపతిలోనే చూస్తాం కదా, రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి అక్కడ. ప్రపంచంలో ఎక్కడ లేని పూలన్నీ అక్కడే ఉంటాయి స్వామివారికి. అంత ఇష్టం అన్నట్టు అలంకార ప్రియుడు. అందుకే మనకు తోచిన విధంగా మనకి ఎంత వీలైతే అంత మంచిగా అలంకరణ చేయాలి దేవునికి. అప్పుడే మంచిగా అనిపిస్తుంది. సో ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి ఇంకా ఫైనల్గా ధూపం వేస్తున్నా అనమాట. సో అన్నీ అయిపోయినాయి పూజ మొత్తం. మ్యాక్సిమం ఈ టైం అంటే ధూపం ఇచ్చే టైంకి 5:30 అవుతుంది. నేను మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకొని తులసి దగ్గర పూజ చేసుకునే వరకు నాకు 6, 6:30 అవుతుంది అనమాట ప్రతిసారి కూడా. అసలు యాక్చువల్గా ఆ రోజు మా మమ్మీ, మా డాడీ రావాలన్నమాట భోజనానికి. ప్రతి వారం కూడా ఒక్కొక్క జంటకి భోజనం పెడుతున్నా నేను. సో ఆ వారం మమ్మీ, మా డాడీ రావాలి. కానీ కొన్ని రీజన్స్ వల్ల రాలేకపోయారు. వాళ్ళకి కుదరలే అనమాట. మా డాడీకి ఆఫీస్ వర్క్ అర్జెంట్గా వర్క్ వచ్చింది. సో అందుకని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది. సడన్గా వస్తాం అనుకున్నారు కానీ ఇంకా సడన్ వర్క్ వల్ల వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇంకా వాళ్ళకి భోజనం పెట్టలేదు. సో ఏదో ఒకటి ప్రిపేర్ చేసి మా పిల్లలకైనా, మా బ్లాక్లో పిల్లలు మా బ్లాక్లో పిల్లలకి, మా కన్నయ్య ఫ్రెండ్స్కైనా పెడదామని చెప్పేసి ఫ్రూట్ కస్టర్డ్ చేసిన అనమాట. సో పిల్లలు ఇష్టంగా తింటారు కదా స్వీట్. మళ్ళీ స్వీట్ తింటే దగ్గు వస్తుంది, మళ్ళీ వాళ్ళ మమ్మీలు నన్ను తిడతారని చెప్పేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే ఎక్కువ తీయ ఉండదు, నార్మల్గా ఉంటుందని చెప్పేసి ఇది ప్రిపేర్ చేసిన అనమాట. సో ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. సో ఇంకా ఆ రోజు వంటలోకి వంకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ, చారు ప్రిపేర్ చేసిన అనమాట. మా మధు కోసం వంకాయ, నా కోసం చిక్కుడుకాయ, మా ఇద్దరి కోసం చారు. ఏ కర్రీలోకైనా చారు ఉంటే మంచిగా ఉంటుంది కదా. సో అందులోనూ మళ్ళీ ఉపవాసం కాబట్టి డ్రై డ్రై కర్రీస్ తోటి ఎక్కువ తినాలనిపించదు. సో అందుకని చెప్పేసి చారు చేస్తా ప్రతిసారి కూడా. సో మొత్తం అన్నప్రసాదం దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా నేను లంచ్ చేసేసిన అనమాట. సో ఆ రోజు మనం ఆ రోజు ఏం చేసుకున్నా దేవుని దగ్గర పెట్టేయాలి. నేను ఫ్రూట్ కస్టర్డ్ కూడా చేసినా కానీ ఇంకా దేవుని దగ్గర పెట్టలేదన్నమాట. ఇంకా పిల్లలు వస్తే కొంచెం ఫాస్ట్గా ఇచ్చేసిన అనమాట ఆ రోజు. ఇంకా ఇంట్లో ఎవరికి భోజనం పెట్టలేకపోయినా సో ఫ్రూట్ కస్టర్డ్ అని ఇద్దామని చెప్పేసి ఇచ్చిన అన్నట్టు. సో ఇంకా నేను కూడా లంచ్ చేస్తున్నా. ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. ఒక 2-3 అవర్స్ చల్లగా అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. సో ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి వడ చేసిన అనమాట మా మధు కోసము. నేను కూడా ఒక 2 తినేసిన, మరీ ఎక్కువ ఏం తినలేదు. నార్మల్గా మన కడుపు నిండా తినద్దు, నార్మల్గా అట్లా తినాలంతే. సో శనివారం రోజు నాకున్నంత పని అయితే అసలు ఎవ్వరికి ఉండదు అసలుకి. ఇంక అందులోనూ మా కన్నయ్య ఎవరిస్తారు నన్ను ఇది కావాలి అది కావాలని. సో చూడండి అక్కడ వేసుకున్నా కానీ పాపం బిడ్డ అసలు ఏం డిస్టర్బెన్స్ చేయడు, మంచిగా అటు ఇటు నడుస్తూనే ఉంటాడు. కానీ దేవుణ్ణి ఏం మొక్కడు, వచ్చినప్పుడల్లా పోయినప్పుడల్లా జయ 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 అని మొక్కుతాడు. సో చూడండి ప్రతి శనివారం నైట్ నాకు ఇన్ని గిన్నెలు పడతాయి అన్నట్టు తోమడానికి. ఎందుకంటే 2-3 రకాల కర్రీలు, టిఫిన్లు, ప్రసాదాలు అవన్నీ చేస్తాం కాబట్టి ప్రతి శనివారం కూడా ఇన్ని బోళ్ళు పడతాయి. మళ్ళీ మాకు అన్నయ్య వేషాలు ఇక్కడ దీన్ని చూసుకుంటా ఇవి మేనేజ్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి నేను. సో, ఏది ఏమైనా సరే కంపల్సరీగా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని పడుకుంటా అనమాట. ఎందుకంటే మళ్ళీ తెల్లారే లేచి మళ్ళీ పీఠం అవన్నీ కదిలించాలి కాబట్టి కంపల్సరీ ఏ నైట్ అయినా మొత్తం క్లీన్ చేసుకొని పడుకుంటా. సో, అలా జరిగిందనమాట ఆ రోజు మూడో శనివారం నాకు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, ఇంకా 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 వారాలన్నీ కూడా మంచిగా జరగాలని అనుకుంటున్నా. Next fourth week.